రాష్ట్రంలో కొత్త వాహనాలపై జీవితకాల పన్ను లైఫ్ ట్యాక్స్ను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ద్విచక్ర వాహనాలు, కార్లు, ఇతర వ్యక్తిగత వాహనాలకు సగటున 3% మేర పన్నులను పెంచింది. గురువారం నుంచే పెరిగిన పన్నులు అమల్లోకి వస్తాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ మోటార్ వాహనాల పన్నుల చట్టం 1963 ప్రకారం వాహనాల జీవితకాల పన్నులో మార్పులు చేస్తున్నట్లు తెలిపారు. కాగా కొత్త స్లాబుల ప్రకారం ఎక్స్ షోరూం ధర రూపాయలు లక్ష లోపు ఉండే ద్విచక్ర వాహనాలపై, రూపాయలు 10 లక్షల లోపు ధర ఉండే కార్లు, ఇతర వ్యక్తిగత వాహనాలపై పన్ను పెంపు ప్రభావం ఉండడం లేదు. ఆ పైన ధర ఉండే వాహనాలకు సంబంధించి కొత్తగా స్లాబులు నిర్ణయించి ఎక్కువ పన్నులను నిర్ధారించారు. రాష్ట్ర రవాణా శాఖకు వచ్చే ఆదాయంలో సుమారు 70% జీవితకాల పన్నుల నుంచే సమకూరుతుంది. తాజా పన్నుల పెంపుతో అదనంగా రూపాయలు 2,000 కోట్ల వరకు ఆదాయం రావొచ్చని రవాణా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు ద్విచక్ర వాహనాలకు రెండు స్లాబులలో ఎక్స్ షోరూం ధర రూపాయలు 50,000 వరకు ఉంటే 9%, రూపాయలు 50,000 కంటే ఎక్కువ అయితే 12% జీవితకాల పన్ను వసూలు చేశారు. తాజాగా నాలుగు స్లాబులకు పెంచారు. రూపాయలు 50,000 వరకు ఉన్న వాటికి 9 శాతమే కొనసాగించారు. రూపాయలు 50,000 నుంచి లక్ష వరకు 12%, లక్ష నుంచి 2 లక్షల వరకు 15%, 2 లక్షల పైన ధర ఉన్న వాటికి 18% జీవిత పన్నుగా నిర్ణయించారు. వ్యక్తిగత కార్లు, త్రీ వీలర్లు, ఇతర వాహనాలకు ఇప్పటి వరకు నాలుగు స్లాబులలో రూపాయలు 5 లక్షల లోపు ధర ఉంటే 13%, రూపాయలు 5 లక్షల నుంచి 10 లక్షల ధర ఉంటే 14%, రూపాయలు 10 లక్షల నుంచి 20 లక్షల ధర ఉంటే 17%, రూపాయలు 20 లక్షల పైన ధర ఉన్న వాహనాలపై 18% పన్ను వసూలు చేశారు. ఇప్పుడు ఐదు స్లాబులుగా పెంచారు. రూపాయలు 5 లక్షల లోపు 13%, 5 లక్షల నుంచి 10 లక్షల వాహనాలకు 14% పన్నులను యథాతథంగా కొనసాగించారు. రూపాయలు 10 లక్షల నుంచి రూపాయలు 20 లక్షల ధర ఉంటే 18%, రూపాయలు 10 లక్షల నుంచి రూపాయలు 50 లక్షల విలువైన వాహనాలకు 20%, రూపాయలు 50 లక్షల కంటే ఖరీదైన వాహనాలకు 21% జీవితకాల పన్నుగా నిర్ణయించారు. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.